అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం నర్సరీలో వచ్చాం చూడండి. మన కోటిరెడ్డి గారు ఉన్నారు, ఆయనతోటి తెలుసుకునే ప్రయత్నం చేస్తామండి. వాళ్ళు నార్లు తయారు చేస్తున్నారు. మామూలు నారే కాకుండా మనకు గ్రాఫ్టింగ్ పద్ధతిలో గ్రాఫ్టింగ్ కట్టి మనకు నార్లు తయారు చేస్తున్నారు. ఏ ఏ నార్లు తయారు చేస్తున్నారు, ఎంతకి ఇస్తున్నారు, ఏ విధంగా అనేది మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరు కోటిరెడ్డి అన్నారు కదా?
అవునండి.
ఇది ఏ ప్రాంతంలో ఉన్నది ఇప్పుడు ఇది నర్సరీ?
ఈ nursery Siddipet district, Mulugu mandal అండి.
Siddipet district, గ్రామం ములుగు గ్రామంలో ఉన్నది.
ములుగు మండల్, ములుగు గ్రామం.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది నర్సరీ చేస్తారు?
మేము మామూలు నర్సరీ ఫీల్డ్ 5 ఇయర్స్ నుంచి, ఈ గ్రాఫ్టింగ్ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
గట్టి మాట్లాడండి. గ్రాఫ్టింగ్ 2 ఇయర్స్ నుంచి చేస్తారు. మామూలుగా వేరే కూడా చేస్తున్నారు అనమాట. ఏమేమి నర్సరీ చేస్తారు మీరు ఇప్పుడు?
మేము గ్రాఫ్టింగ్ వచ్చేసి వంకాయ ఉంటుంది, టమాటా ఉంటుంది, మిర్చి ఉంటుంది ప్రస్తుతానికి.
వంకాయ, మిర్చి కూడా గ్రాఫ్టింగ్ చేస్తారా? ఇప్పుడు వేరే అయితే మామూలుగా ఏవేవి ఇస్తారు?
కాకర, బీర, సొర కూడా ఉంటాయి. కాకపోతే ఈ టైంలో ఉండవు, జూన్ జూలైలో ఇస్తామండి అవి.
అంటే కాకర, బీర అవి కూడా గ్రాఫ్టింగ్ చేస్తారా? అవి కూడా గ్రాఫ్టింగ్ వచ్చినాయి.
గ్రాఫ్టింగ్ వచ్చి.
ఇవి టమాటా, ఇవి ఏ సీడ్ వాడుతున్నారు మీరు?
అవునండి. ఈ సాహో వెరైటీ.
ఇది ప్రస్తుతం ఇది ఉన్న సాహో.
అవునండి, ఇది సాహో వెరైటీ. ఇది మొత్తం గ్రాఫ్టింగ్ అయి ఉందండి.
ఇప్పుడు ఇది ఉన్నది కదా ఇప్పుడు టమాటో, ఇది గ్రాఫ్టింగ్ చేసిందే ఉందా?
గ్రాఫ్టింగ్ అండి. అది మనకు తేడా తెలిసిపోతుంది చూడండి.
అవును, ఇక్కడ చూడండి గ్రాఫ్టింగ్ ఇక్కడ ఇది అంటుకున్న చూడండి చెట్టుకు. ఈ కింది చెట్టు ఏది?
ఇది అడవి వంకాయ అండి.
అడవి వంకాయ. కంపల్సరీ అడవి వంకాయనే పెట్టాలా?
100% అడవి వంకాయ పెడతాం.
అడవి వంకాయ ఎందుకు పెడతారు?
ఇది నిమ్టోడ్స్కి వాటర్ ఎక్కువైనా వాటర్ తక్కువైనా తట్టుకుంటుంది.
అంటే నీళ్ళ ఎద్దడికి, నీళ్ళ ముంపుకు తట్టుకుంటుంది అనమాట.
తట్టుకుంటుంది. సపోజ్ మనం టమాటా వానాకాలం పెట్టినప్పుడు వానలు ఎక్కువ అవడం వల్ల మురిగిపోతాయి చెట్టు.
రోగాలు వస్తాయి, అంటే విల్ట్ ప్రాబ్లమ్స్. ఈ మధ్యలో విల్ట్ ప్రాబ్లమ్స్ చాలా వచ్చినాయి.
విల్ట్ అనేది అది బ్యాక్టీరియా. మామూలు భూమిలో అయినా కానీ వానాకాలం ఖరాబ్ అవుతాయి నీళ్ళు ఎక్కువ అయితే. ఇది తొందరగా ఖరాబ్ కానీ అలా
ఇది తట్టుకుంటుంది అనమాట. దీనికి వేరు వ్యవస్థ, వేరు శాతం కూడా ఎక్కువనంటగా.
చాలా ఉంటుంది దీనికి.
ఇది చూడండి వేరు కూడా, చెట్టు చిన్నగానే కానీ వేరు ఎంత పెద్దగా వచ్చింది. వేరు మొత్తం ఇట్లా పాకి భూమిలో ఉన్న ఆహారం మొత్తం ఎక్కువ తీసుకొని ఈ చెట్టుకు ఎక్కువ బలాన్ని ఇచ్చి కాయల సైజు ఎక్కువ పెరుగుతుంది అనమాట.
ఈల్డింగ్ చాలా ఉంటుంది, దానికి డబల్ ఉంటుంది ఇది.
ఎల్డింగ్ ఎక్కువ ఉంటుంది. అంటే మామూలు టమాటా కంటే కూడా ఇది ఎక్కువ డబల్ ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు మామూలు టమాటా మనం ఒక 30 రోజులు తెంపుతాం, 30 నుంచి 40 రోజులు. ఇది ఎన్ని రోజులు తెంపొచ్చు మనం మార్కెట్కు కంటిన్యూగా?
కరెక్ట్ కటింగ్ 2 months అబవ్నే ఉంటుంది. ఇంకా మెయింటెనెన్స్ని బట్టి ఆ తర్వాత
అంటే మంచి మెయింటైన్ చేస్తే 3-4 మంత్స్ కూడా తెంపొచ్చు అనమాట.
3 అనుకోండి, ఇంకా 4 అంటే అది ఎక్కువ అయిపోతుంది.
3 ఎక్కువ అయిపోతుంది. 2 మంత్స్ అయితే కంపల్సరీ తెంపుకోవచ్చు. అంటే దానికంటే డబల్ అనుకోండి.
ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది కూడా.
ఆహా. అంటే మీరు ఇది అడవి వంకాయ ఉన్నాయి కదా, అవి ఎక్కడ తయారు చేస్తారు మీరు?
అవునండి. ఈ అడవిలో దొరుకుతాయండి, ఫారెస్ట్లోనే.
అడవిలో విత్తనాలు దొరుకుతాయి. అంటే మీరు ఇక్కడ వేసుకుంటారు అన్నమాట. ఇది ఏది? ఇది అదేనా?
ఇది నార్మల్ వంకాయ, ఇది
నార్మల్ వంకాయ ఉంది.
అది అడవి వంకాయ.
ఇది అడవి వంకాయ.
ఇది అడవి వంకాయ.
హ్మ్.
అంటే మీరు ఇక్కడ <clears throat> ఎత్తులు వేసుకొని ఇట్లా నారు పెట్టేసుకుంటారు.
హ్మ్.
దాని తర్వాత కట్ చేసి గ్రాఫ్టింగ్ చేస్తారనమాట.
ఆ! గ్రాఫ్టింగ్ చేస్తాం.
ఈ గ్రాఫ్టింగ్ ఎలా చేస్తారో ఒకసారి చూపించండి. ఇక్కడ చూడండి, మనకు గ్రాఫ్టింగ్ చేస్తున్నారు వాళ్ళు. మన ఇది అడవి వంకాయ. అడవి వంకాయ కింది భాగంలో ఉంచి మన ఈ టమాటో ఉన్న చూడండి, ఈ టమాటో పై భాగంలో పెడుతున్నారు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద కట్ చేస్తున్నారు. కట్ చేసి మనకు ఈ టమాటో అనేది ఈ విధంగా పైన ఇట్లా ఈ విధంగా పెట్టేసి మనకు క్లిప్ వేసేస్తున్నారు చూడండి. ఈ విధంగా తయారైపోయినాయి మొత్తం. ఇవి ఇట్లా అడవి వంకాయ ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వంకాయ ఉంది. ఇవి కోటిరెడ్డి గారు, ఇది వంకాయ ఉంది కదా, కింద ఏముంటుంది?
అవునండి. దీనికి కూడా మదర్ ప్లాంట్ అడవి వంకాయ ఉంటది.
దీనికి కూడా అడవి వంకాయ అని ఉంటుంది అనమాట.
హ్మ్.
Same grafting same
హ్మ్. సేమ్ ఉంటది. ప్రాసెస్ మొత్తం సేమ్ గానీ కాకపోతే ఇది వంకాయ 2 ఇయర్స్ వరకు కాస్తది.
2 years వరకు కాస్తుంది. మామూలుది అయితే
కరెక్ట్ మెయింటైన్ చేస్తే 1 ఇయర్ ఉంటది.
ఇది 2 years double అనుకోండి.
హ్మ్. 2 ఇయర్ అబోవ్ ఇగ.
గ్రాఫ్టింగ్ చేయడం వల్ల ఏదైనా డబల్.
హ్మ్.
ఈల్డింగ్ పరంగా వస్తే
ఈల్డింగ్ పరంగా మీకొచ్చేసి 150 టన్నుల దాకా అయితదిది.
ఎకరాకు, అది టమాటో
హ్మ్. టమాటా 60 టన్నుల దాకా అయితది.
60 టన్నుల వరకు. మామూలుది అయితే ఒక 30-40 టన్నులు అవుతుంది.
హ్మ్. హ్మ్. 40 టన్నులయితది. మేము చెప్పడం కూడా ఇంకా తక్కువ చెప్తాం.
ఇది ఇంకెక్కువ కూడా అవుతుంది. అంటే రైతు
ఇక టమాటా కరెక్ట్ మెయింటైన్ చేస్తారనుకోండి 80 టన్నులు అబోవ్ కూడా అయితది.
అంటే ఇప్పుడు రైతు మెయింటైన్ చేసే పద్ధతి ప్రకారం అంటే దీనికి స్టేకింగ్ కంపల్సరీ చేయాలా మన టమాటో?
హ్మ్. మేము చెప్తుంది మినిమమ్ అది అన్నమాట. టమాటాకు చేయొచ్చు, చేయకపోవచ్చు ఏం కాదు.
చేయకున్నా ఏం కాదు, చేసి
చేస్తే ఇంకా బెటర్‌గా ఉంటది. ఈల్డింగ్ కూడా ఎక్కువగా వస్తది.
ఎక్కువ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇది ఏ సీడ్ ఉన్నది, విత్తనం ఏది ఉంది ఇది వంకాయ?
మీద ఉన్నది వాళ్ళ చాయిస్ అన్నట్లు. ఏ వెరైటీ కావాలంటే
అంటే రైతు ఏది పెట్టిమంటే అది పెట్టిస్తారనమాట మీరు సీడ్.
ఏరియాని బట్టి వంకాయలుంటాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క వెరైటీ తింటారనమాట.
ఆహా, అవును అవును, దాన్ని బట్టి
వాళ్ళ ఏరియాని బట్టి వాళ్ళకి ఏది నచ్చితే అది పెట్టిస్తారనమాట.
టమాటో కూడా మీకు రైతులు ఏది పెట్టిమంటే అది ఇస్తారనమాట.
హ్మ్.
ఏ కంపెనీ అయితే ఆ కంపెనీ రైతుకు నచ్చింది.
ఏది పెట్టిమంటే అది పెట్టిస్తాం. ఈ వంకాయ సీడ్ మాత్రం మా దగ్గర సీడ్ ఉన్నదనుకోండి ఏస్తాం. కాస్ట్ తక్కువ కాబట్టి. ఒకవేళ వేరే వెరైటీ ఉందనుకోండి, ఈ టమాటా ఈ వెరైటీలు సీడ్ ఇయ్యాల్సుంటది.
వాళ్ళే తెచ్చిస్తే మీరు వేసిస్తారనమాట.
హ్మ్. మాక్సిమం అందరూ సాహోనే ఇస్తారు. చాలా తక్కువ మంది వేరే వెరైటీ ఇచ్చేది.
ఇప్పుడు ఇది వంకాయ మొక్క ఉన్నది కదా, ఇది ఎంత ఒక మొక్క పడుతుంది రైతులకు?
హ్మ్. రూ. 6 అండి.
6 రూపాయలకు ఒక మొలక.
హ్మ్.
టమాటా నార ఎంత పడుతుంది మనకు రేటు?
టమాటా కూడా రూ. 6 పడుతదండి.
టమాటాలు కూడా 6 రూపాయలు పడుతుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు మనకు రైతులకు కావాలంటే మీరు డెలివరీ ఇస్తారా?
డెలివరీ అంటూ ఏముండదండి. మామూలుగా అయితే కార్గో చేస్తాం. కార్గో చేయమంటే కార్గో చేస్తాం. చాలా వరకు పెద్ద ఎక్కువ చెట్లు ఉన్నాయనుకోండి, కార్గో ఖరాబ్ అవుతాయి.
ఖరాబ్ అవుతాయి. అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఒకవేళ రైతుల దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది.
తక్కువ మోతాదులో ఉంటే కార్గో చేస్తాం.
మీరు చేయాలనుకుంటే ఎంత కాస్ట్ చేస్తారు మీరు?
బండి మా దగ్గర ఉంది.
ఓకే.
కిలోమీటర్కి 16 రూపాయల లెక్క తీసుకుంటాం. వాళ్ళు పెట్టగలిగే వాళ్ళ ఇష్టం ఉంటే బండి పంపిస్తాం.
వాళ్ళు ఒకవేళ వాళ్ళ దగ్గర ఉంటే పంపిస్తారు, లేదంటే మీరు కూడా ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తారనమాట. మీకు ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు అవైలబుల్ ఉంటాయా మీకు నారు మీ దగ్గర?
లేదండి, 1 మంత్ ముందు మాకు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ముందే బుక్ చేసుకోవాలి. ఏదైనా టమాటా అయినా కానీ ఇదైనా కానీ ఒక నెల ముందు బుక్ చేసుకుంటే
ఏ వెరైటీ అయినా నెల నుంచి నెలన్నర టైం పడుతుంది.
ముందే బుక్ చేసుకుంటే ఇస్తారనమాట. అయితే నారైతే ఫుల్ గ్యారంటీ, రైతులకైతే గ్యారంటీ ఇవ్వండి.
100% గ్యారంటీ, అట్లా ఏముండదు.
మీరు అదే సాహో వెరైటీ ఇస్తారు. వంకాయ అయితే మీకు ఏదైతే అది ఇస్తారనమాట.
సీడ్ కూడా వాళ్ళే ఇస్తారు.
ఓకే, అదే ఏముండదు ఇక దాంట్లో.
అందులో ఏముండదు. కింద మదర్ ప్లాంట్ మాత్రం 100% అడి వంకాయ ఉంటుంది.
అంటే ఇప్పుడు మిరపకు కూడా గ్రాఫ్టింగ్ వచ్చిందా?
మిరప కూడా గ్రాఫ్టింగ్ చేస్తాం.
చేస్తారా మీరు?
చేస్తాం.
అదెంత మొక్క పడుతుంది?
8 రూపాయలు.
అది 8 రూపాయలు. దాని కింద ఏం పెడతారు?
దేశవాళీ మిర్చి పెడతాము.
ఆహా, దానికి మిర్చి పెడతారా?
అంటే సాయిల్ని బట్టి ఇంకా 2-3 రకాలు ఉన్నాయి మా దగ్గర, అవి పెడతాం.
దానికి కూడా ఎల్డింగ్ బాగా వస్తుంది.
ఈల్డింగ్ బాగా వస్తుంది.
ఇంకా ఏ దానికి గ్రాఫ్టింగ్ చేయొచ్చు?
కాకర, బీర, సొర,
కాకర, బీర, సోలా, ఇంకా
టమాటా, మిర్చి, వంకాయ అంతే అండి.
ఇవన్నీ కూడా చేస్తారనమాట. అంటే ఏది చేసినా కానీ ముందే మీకు బుకింగ్ చేసుకోవాలి, ఒక 30 రోజుల ముందు చేసుకోవాలి. ఒకవేళ ఎవరైనా రైతులు కావాల్సి మీ నంబర్ పెడతాను, కాల్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వండి.
సరే అండి, తప్పకుండా.
ఓకే, ధన్యవాదాలు.
ఓకే.